అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, అలాగే మన దేశవ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ప్రధాని మోదీ గారు మరి కాసేపట్లో ఈరోజు ఈ జిల్లాల వారి ఖాతాల్లో మనకు దాదాపు 10,000 రూపాయలు అయితే జమ కాబోతుందండి. ఇక ఇప్పటికే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత నిధులు విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క పథకం ద్వారా మరొకసారి 10,000 రూపాయలనైతే రైతుల ఖాతాల్లోకి విడుదల చేయనున్నట్లు మన ప్రధాని మోదీ గారు అయితే ప్రకటించారు. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలు అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి వీడియోలన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా మన ప్రధాని మోదీ గారు ఇప్పటికే PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక గత 3 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి 18వ విడత నిధులు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా గతంలో ఎవరైతే డబ్బులు పడని రైతులు ఉన్నారో ఈ PM Kisan కింద వారందరికీ కూడా ఒకేసారి ఈ PM Kisan Samman Nidhi పథకం ద్వారా మనకు 5 విడతల డబ్బులు అంటే దాదాపు 10,000 రూపాయలు ఒకేసారి రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా మన కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి ఒకేసారి 5 విడతల డబ్బులు 10,000 రూపాయలను జమ చేస్తున్నట్లు ఆదేశాలు అయితే జారీ చేసింది. ఒకసారి రైతులందరూ కూడా బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని మరొక 10 రోజుల పాటు కూడా ఈ డబ్బులు జమ అవుతుంది కాబట్టి ఒకసారి మీరు బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. మీకు నేరుగా ఈకేవైసీ ఎవరైతే చేసుకుంటారో ఆ రైతులకు నేరుగా డబ్బులు అయితే జమ అవుతుంది.